మ్మ్, తాత, నాకు బోరు కొడుతుంది, ఒక స్టోరీ చెప్పవా?
బోరు కొడుతుందా? మా చిన్నప్పుడు మేము చదువుకున్న చందమామ కథల్లోంచి నీకు చిన్న కథ చెప్తాను.
పూర్వం రామాపురం అనే గ్రామంలో బొమ్మలు చేయటంలో ప్రసిద్ధికెక్కిన శిల్పి ఒకడు ఉండేవాడు. రామదత్తుడు, సోమదత్తుడు అని అతనికి ఇద్దరు కొడుకులు ఉండేవాళ్ళు. వీరిద్దరూ పెద్దవాళ్ళైనాకనే తండ్రి పోయాడు. అప్పటికి రామదత్తుడు బొమ్మలు చేయడంలో తండ్రి అంతటి వాడయ్యాడు. తండ్రి నడిపిన బొమ్మల దుకాణాన్ని రామదత్తుడే విజయవంతంగా నడపసాగాడు. రెండోవాడైన సోమదత్తుడు బొమ్మలు చేయడం నేర్చుకోలేదు. చదువు మీద ఆసక్తి ఉండి చదువుకున్నాడు. పదహారేళ్లు వచ్చేసరికి అతను తన గ్రామంలో ఉండే గురువుల వద్ద విద్యాభ్యాసం పూర్తి చేశాడు. పెద్ద చదువులు చదవడానికి అతని అన్న మధురానగరం వద్ద ఉండే జగన్నాథ పండితుడి వద్దకు పంపాడు. జగన్నాథ పండితుడి వద్ద చాలామంది శిష్యులుండేవారు. అయినా సోమదత్తుడు ఆయన శిష్యులలో చాలా తెలివిగలవాడన్న పేరు తెచ్చుకున్నాడు. దాంతో సోమదత్తుడిలో గర్వము, అహంకారము పెరిగాయి. ఇంతలో జగన్నాథ పండితుడి వద్దకు ఆనందుడనే మరొక శిష్యుడు వచ్చి చేరాడు. ఆ ఆనందుడు అపారమైన తెలివితేటలు, ప్రజ్ఞ, ప్రశాంతత, చక్కని ప్రవర్తన కలవాడు. అతడి తెలివితేటలకు అందరూ ఆశ్చర్యపడి అతన్ని ఎంతో ఆదరంతోనూ గౌరవంతోనూ చూడసాగారు. ఆనందుడు అన్ని విధాలా తనకన్నా తెలివిగలవాడు కావడం చూసి సోమదత్తుడికి అసూయ కలిగింది. అది క్రమంగా క్రోధంగా మారింది. అయితే సోమదత్తుడు ఈ విషయాన్ని తనలోనే దాచుకుని పైకి ఏమాత్రం కనబడనీయలేదు. ఒకనాడు జగన్నాథ పండితుడి శిష్యులందరూ సమిధలు మొదలైన వాటి కోసం అరణ్యానికి వెళ్ళారు. సోమదత్తుడు ఆనందుడి భుజం మీద చేయి వేసి ఆప్యాయంగా మాట్లాడుతూ మిగిలిన శిష్యుల నుంచి వేరు చేసి ఒక నిర్జన ప్రాంతానికి తీసుకువెళ్ళాడు. అతను ఆనందుడిని కాలు మీద తన్ని వెలికలా పడేసి దగ్గరలో ఉన్న ఒక పెద్ద రాయి ఎత్తి ఈ రోజుతో నాకు నీ పీడ వదులుతుంది అంటూ అరిచి ఆనందుడి తల పగలగొట్టబోయాడు. అంతలో ఆగు ఆగు, ఏమిటిది అంటూ కొందరు శిష్యులు అటుగా వస్తూ కేకలు పెట్టారు. సోమదత్తుడు రాయి అవతల పారేసి కాలిసత్తువ కొద్దీ పారిపోయాడు. దిగాలు పడి ఇంటికి వచ్చిన తమ్ముణ్ణి చూసి రామదత్తుడు, ఎందుకు అలా ఉన్నావు, నీ చదువు అయిపోయిందా అని ఆత్రంగా అడిగాడు. సోమదత్తుడు తన అన్నకు జరిగిందంతా దాచకుండా చెప్పి బావురుమన్నాడు. అంతా విని రామదత్తుడు తమ్ముణ్ణి ఓదార్చాడు. కొద్దికాలం గడిచింది. ఎక్కడి నుంచో మరొక బొమ్మలు చేసేవాడు రామాపురం వచ్చి రామదత్తుడి దుకాణానికి ఎదురుగా మరొక బొమ్మల దుకాణం పెట్టాడు. కొత్త వింత పాతరోత అన్నట్టు అందరూ ఆ దుకాణంలో బొమ్మలు కొనసాగారు. సోమదత్తుడు ఇది చూసి నిలకడ మీద నిజం బయటపడుతుంది లెమ్మనుకున్నాడు. కానీ తన అన్న చేసే బొమ్మలు బాగుండడం లేదని కొందరు అనుకోవడం సోమదత్తుడు విన్నాడు. కొత్తవాడు బొమ్మలు చేయడంలో నేర్పరి అయితే కావచ్చు, కానీ తన అన్న చేసే బొమ్మలు బాగా ఉండకపోవడం అసాధ్యమని అతనికి అనిపించింది. ఒకనాడు సోమదత్తుడు తన అన్న దుకాణానికి బయలుదేరాడు. దారిలో అతనికి బొమ్మలు కొని వాటిని చూసి మురిసిపోతూ వచ్చే ఒక మనిషి కనపడ్డాడు. వాటిని ఎక్కడ కొన్నావు అని సోమదత్తుడు ఆ మనిషిని అడిగాడు.
కొత్తవాడి దగ్గర కొన్నాను అన్నాడు ఆ మనిషి. సోమదత్తుడు ఆ బొమ్మలు తీసుకుని చూస్తే అవి తన అన్న చేసిన బొమ్మల్లానే ఉన్నాయి. జనం ఆ కొత్తవాడి బొమ్మల కోసం ఎందుకు ఎగబడుతున్నారో అతనికి అర్థం కాలేదు. అతను దుకాణం చేరేసరికి రామదత్తుడు ఒక బొమ్మను చేస్తున్నాడు. అతని చేతులు పనిచేస్తున్నాయే గాని అతని కళ్ళు ఎదురు దుకాణంలో బొమ్మలు కొంటున్న వాళ్ళ మీదే ఉన్నాయి. అతని మనసు చేసే పని మీద ఉన్నట్టు లేదు. అతని పక్కనే తయారైన బొమ్మలు కొన్ని ఉన్నాయి. వాటి చేత కానీ రంగులు కానీ ఎంత మాత్రమూ బాగాలేవు. సోమదత్తుడికి రామదత్తుడి పరిస్థితి అర్థమైంది. రామదత్తుడు తల ఎత్తి సోమదత్తుడి కేసి చూసి, ఏరా, మన దుకాణానికి ఎవరూ రావడం లేదని దిగులు పడుతున్నావా? ఇలా ఎంతకాలం సాగదులే. గ్రామాధికారికి తృణమో పణమో ముట్టజెప్పి వాణ్ణి ఊళ్ళో నుంచి వెళ్ళగొట్టిస్తాను. ఆ తరువాత జనం చచ్చినట్టు మన దగ్గరే బొమ్మలు కొంటారు అన్నాడు ఆవేశంగా. కొత్తవాడి పోటీ మూలంగా తన అన్న మనసు చెడిపోయిందని, అందుకే బొమ్మలు సరిగ్గా చేయలేకపోతున్నాడని సోమదత్తుడు గ్రహించాడు. మరుక్షణమే అతనికి తన చెంప మీద ఎవరో కొట్టినట్లయింది. వెంటనే అతను ఇంటికి తిరిగి వెళ్ళి ఆ రోజే మధురా నగరానికి బయలుదేరి వెళ్ళాడు. అతను జగన్నాథ పండితుడి కాళ్ల మీద పడి క్షమాపణ చెప్పుకుని, ఆనందుడికి కూడా క్షమాపణ చెప్పుకుని తన చదువు కొనసాగించాడు. ఆనందుడు అతని మీద ఏ కక్ష పెట్టుకోలేదు. ఇద్దరూ ఆప్తమిత్రులయ్యారు. చివరకు సోమదత్తుడు విద్య పూర్తి చేసుకుని సమగ్ర పండితుడై తన ఊరికి తిరిగి వచ్చాడు. తన తమ్ముడు పండితుడై తిరిగి వచ్చినందుకు రామదత్తుడు సంతోషించి, చదువు మాని వచ్చిన వాడివి ఎందుకు తిరిగి వెళ్ళావు అని అడిగాడు. దానికి సోమదత్తుడు ఇలా అన్నాడు, నేను ఒక జీవిత సత్యం నేర్చుకున్నాను. మనల్ని మించిన వాడిని చూడగానే అసూయ కలగడం సహజం. ఆ అసూయ పట్టుదలగా మారితే మనం పైకి రాగలుగుతాం. అది క్రోధంగా మారితే అవతలి వాడి నాశనం కోరి మనం కూడా నాశనం అవుతాం. నేను ఆనందుని చూసి అసూయపడ్డాను. నేను చేసిన పొరపాటేమిటో నీ ద్వారా తెలుసుకున్నాను. నీ పోటీదారు చేసిన బొమ్మలు అంత గొప్పవేమీ కావు. నువ్వు తలుచుకుంటే అంతకన్నా బాగా చేయగలవు. రామదత్తుడు నవ్వి, నిజమే, నీకు ఆ సంగతి తెలియడం కోసమే నేను ఒక నాటకం ఆడాను. ఆ పోటీదారు పొరుగు ఊళ్ళో ఉండే నా స్నేహితుడే. వాడు అమ్మినవి నా బొమ్మలే. ఈ నాటకం నీకు లాభించింది అన్నాడు.